హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఈ మధ్య కాలంలో S T D, sexual transmitted disease, prostitute దగ్గర వెళ్ళి తగిలించుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది కుర్రాళ్ళు, పెళ్ళైన మగాళ్ళు వస్తున్నారు, వచ్చేసి సంక్రమిస్తున్నాయి కొన్ని వ్యాధులు. ఈ మధ్యకాలంలో జెనిటల్ హెర్పిస్ బాగా వస్తున్నాయి మా దగ్గర కేసులు. జెనిటల్ హెర్పిస్ ఏంటంటే అంగం మీద ముందు భాగంలో ఇక్కడ పొక్కుళ్ళు వస్తుంటాయి, వాటర్ లాంటి పొక్కులు వచ్చి పొక్కులు పగిలిపోతుంటాయి, నొప్పులు వేస్తుంటుంది. పరాయి స్త్రీ దగ్గరికి వెళ్ళేసి, అంటే ఆల్రెడీ ఆమె ఇన్ఫెక్టెడ్ ఉన్న కేసు దగ్గరికి వెళ్ళేసి ప్రికాషన్ తీసుకోకుండా, సేఫ్టీ తీసుకోకుండా సెక్స్ చేస్తే వాళ్ళ ద్వారా మనకు సంక్రమిస్తాయి ఇట్లాంటి వ్యాధులు. మాటి మాటికి పొక్కుళ్ళు వస్తుంటాయి, పగులుతుంటాయి, భార్యకు కూడా అంటిస్తాం మనం తీసుకొచ్చి ఇద్దరు బాధపడుతుంటారు. సిఫిలిస్, గనేరియా, దీనివల్ల అస్తమానం ఇక్కడ పుండ్లు, పొక్కుళ్ళు, పొర చర్మం బాగా చినిగిపోవడం, దాంట్లో ఇన్ఫెక్షన్, సెక్స్ చేసినప్పుడల్లా నొప్పి, మూత్రంలో మంట, మూత్రం ద్వారా పస్సు, వాసన, దుర్వాసన, ఇట్లాంటి సమస్యలు మీకు ఉండి ఉంటే నాతో సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో పేడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో, ఓరల్ మెడికేషన్, లోకల్ అప్లికేషన్ ఇచ్చే మందుల వల్ల మీకు శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చండి. చాలామంది మా దగ్గర క్యూర్ అయిన కేసులు ఉన్నాయి, బాధపడొద్దు. మా దగ్గర చాలా కేసులు ఈ మధ్య కాలంలో జెనిటల్ హెర్పిస్ కేసులు మాత్రం బాగా వస్తున్నాయి. ఇట్లాంటి సమస్య మీకు ఉండి ఉంటే సంప్రదించండి. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.